తెలంగాణలో ఏడాది పాలన ముగిసింది. మరి ఈ సంవత్సరంలో ఎమ్మెల్యేలుగా మీరు సాధించిందేంటి? మీ పనితనం ఎలా ఉంది? మారుతారా? మిమ్మల్ని మార్చాలా? ఇది మేము అనట్లేదండి బాబు. ఆ జిల్లా శాసనసభ్యులకు స్వయంగా ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు ఇలాంటి వార్నింగే ఇచ్చారట. దీంతో ఆ ఎమ్మెల్యేలకు కొత్త టెన్షన్ పట్టుకుందట. ఇంతకీ ఆ ఎమ్మెల్యేలు ఎవరు? అగ్రనేతలు ఎందుకు వారికి వార్నింగ్ ఇచ్చారు అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
వరంగల్ జిల్లాపై కాంగ్రెస్ ఫోకస్. ఎమ్మెల్యేల పనితీరుపై పెద్దల ఆరా. నేతల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ టెన్షన్. సీఎం చురకలు, పీసీసీ క్లాస్. వరంగల్ జిల్లా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఇప్పుడు కొత్త టెన్షన్ పట్టుకుంది. నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపేందుకు వెళ్లిన జిల్లా ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టిగానే చురకలంటించారన్న ముచ్చట పార్టీ వర్గాల్లో గుసగుసలకు కారణమవుతోంది. మరికొందరు ఎమ్మెల్యేలకు PCC chief Mahesh Kumar Goud class తీసుకున్నారనే ముచ్చట వినిపిస్తోంది. దీంతో కొత్త ఏడాది కొత్తగా ఉంటుందనుకున్న జిల్లా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారట. మామూలుగా అయితే ఎమ్మెల్యేలు ఇంత భయం ఉండేది కాదేమో గాని వారి పనితీరును తెలిపేలా ప్రోగ్రెస్ రిపోర్ట్ని ఎమ్మెల్యేల ముందు ఉంచారంట ముఖ్యమంత్రి. ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుండి మరో లెక్క అని హెచ్చరించారట. ప్రోగ్రెస్ రిపోర్టులో పాస్ మార్కులు కూడా సాధించని ఎమ్మెల్యేలకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చారంట రేవంత్. నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల చేత మమేకమవ్వాలి, పార్టీ క్యాడర్ను కాపాడుకోవాలి, లేదంటే అంతే సంగతులని అక్షంతలు వేశారట సీఎం. దీంతో అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఇప్పుడు ప్రోగ్రెస్ రిపోర్ట్ టెన్షన్ పట్టుకుందట. ఇంటెలిజెన్స్ రిపోర్ట్, సర్వే రిపోర్ట్ ఆధారంగా ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని పలువురు ఎమ్మెల్యేల పనితీరును అంచనా వేశారట ప్రభుత్వ పెద్దలు. అభివృద్ధి విషయంలో హైదరాబాద్ తర్వాత వరంగల్ జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టిన సీఎం అందుకే ఆ జిల్లా ఎమ్మెల్యేలపై ఫోకస్ పెంచారట. ఈ సంవత్సరం కాలంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఏడాది పూర్తయింది కాబట్టి ఏం సాధించారని లెక్కలు బయటకు తీస్తున్నారట. 2025 ఖచ్చితంగా 2024లో ఉండదని సంకేతాలిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో కొందరు నేతల వివాదాలపై వివరాలు సేకరించిన సీఎం ఏడాది కాలంలో ఎవరెవరు ఏం చేశారు, ఎక్కడ ఏ వివాదాలలో తలదూర్చారు, ప్రజలతో మమేకమవుతున్న వారెవరు, దూరంగా ఉంటున్న వారెవరు, ఎవరిపై ఎలాంటి ఆరోపణలొచ్చాయి, ఇలా అనేక విషయాలపై ఒక రిపోర్టు తయారు చేయించి ఎమ్మెల్యేల ముందు పెట్టారట. స్థానిక సంస్థల ఎన్నికలపై ఎమ్మెల్యేల పనితీరు ప్రభావం చూపుతుందని ఇక మీదట జాగ్రత్తగా ఉండాలని సూచించారట. తీరు మార్చుకోకుంటే మిమ్మల్నే మారుస్తామని చెప్పారట సీఎం. కొందరికి ప్రశంసలు దక్కితే మరికొందరికి మొట్టికాయలు పడినట్టు తెలుస్తోంది. ప్రోగ్రెస్ రిపోర్టులో తక్కువ మార్కులు వచ్చిన ఎమ్మెల్యేలు తెగ టెన్షన్ పడిపోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా భూ వివాదాల్లో తలదూర్చి విమర్శల పాలవుతున్న ఎమ్మెల్యేలకు గట్టిగానే క్లాస్ పీకారంట పెద్దలు.
ఈ జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా 11 చోట్ల అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. వారిలో ఇద్దరు మంత్రులుగా ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు. జిల్లాలోని 2 స్థానాలు కూడా కాంగ్రెస్కే దక్కాయి. దీంతో ఇక్కడ పొలిటికల్గా చాలా రోజులకు దొరికిన పట్టును మళ్లీ కోల్పోకుండా ఉండేందుకే ఎమ్మెల్యేలను పార్టీ పెద్దలు అలర్ట్ చేసినట్టు తెలుస్తోంది. ముగ్గురు ఎమ్మెల్యేలు మినహా మిగిలిన వారెవ్వరికీ కనీసం పాస్ మార్కులు కూడా రాలేదని సమాచారం. వరంగల్ నగర పరిధిలో ఉన్న ఓ ఎమ్మెల్యేకు మాత్రం ప్రశంసలతో పాటు ప్రమోషన్ కూడా తథ్యమనే భరోసా దక్కిందట. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటో గానీ ఇప్పుడు ఎమ్మెల్యేలకు కొత్త టెన్షన్ పట్టుకుందన్నమాట. మరి వచ్చే ఏడాదికైనా ఇంప్రూవ్ చేసుకుంటారో లేదో చూడాలి.